ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు రజనీ రమ గారు, the speaker cum family motivational speaker. నమస్తే మేడం.
నమస్తే అండి.
అత్తలేని కోడలు ఉత్తమురాలమ్మ అనే సామెత మనకంతా తెలుసు మేడం. కానీ అత్తనే హతమార్చినటువంటి ఉత్తమ కోడలు అని చెప్పేసి ఓ వార్త వైరల్ అవుతా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఏదైతే దొంగ పోలీస్ ఆడదాంలే అత్త అని చెప్పేసి అత్తనే హతమార్చినటువంటి కోడలు ఎలా చూడొచ్చు మేడం?
<coughs>
ఆ టైంలో మీకున్నటువంటి జనరేషన్లో అత్తతో మీరు ఎలా మెలిగేవారు? లేదంటే అత్తగారు కావచ్చు, తన స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేనటువంటి భయం కావచ్చు, భ్రాంతి కావచ్చు, లేదంటే కుటుంబ నేపథ్యం మీద మీరు ఎలా ఉన్నారు?
అవును.
ఇప్పటి సమాజం అత్తనే హతమార్చేటువంటి కోడలు ఉన్నప్పుడు మనం ఎలా మెసేజ్ చూడవచ్చు? లేదంటే వాళ్ళకి ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి మీరు?
అంటే ఇప్పుడు ఒకటి చెప్తారు. తల్లిని ఏమనలేడు, భార్యని ఏమనలేడు. ఒక జీవి.
ఓకే.
వాడిని కొడుకనాలా, భర్త అనాలా నాకు తెలీదు.
కొడుకు.
ఒక జీవి.
ఓకే.
అలా ఉన్నప్పుడు అసలు అతనికి ఒక పెళ్లి చేసే ముందు, పెళ్లి అయిన తర్వాత ఆ అబ్బాయి ఎలా నడుచుకోవాలి భార్యతో అనేది నేర్పకపోవడం ఒకటి. తర్వాత పెళ్లి అయిన తర్వాత అక్కడ ఒక ఒక అత్తగారు ఉంటుంది. అంటే వరుసగా అత్తగారే గాని ఆవిడ కూడా ఒక అమ్మాయి కదా! ఒక బిడ్డని కన్న అమ్మాయి.
అవును. అవును.
ఆవిడ కూడా కష్టపడి బిడ్డని కని ఈమెకిస్తుంది. వీళ్ళమ్మ కూడా ఈ అమ్మాయిని కని ఇస్తుంది. ఇద్దరి జీవితాలు ఒకటి చేస్తారు. రెండు కుటుంబాలు ఒకటవుతాయి. వాళ్ళు పౌరోహిత్యం చేసే కుటుంబం.
ఓకే.
వాళ్ళు నిత్యాగ్నిహోత్రులు కూడా ఉంటారు. నిత్యం అసలు చాలా నియమనిష్టలతోటి ఉన్నప్పుడు అది ఈ అమ్మాయికి కూడా వర్తిస్తుంది కదా! అటువంటి కుటుంబం అయినప్పుడు.
అవును.
ఆ లక్షణాలు కానీ, ఆ పద్ధతులు కానీ, ఆచరణలు కానీ అవన్నీ కూడా ఉంటాయి ఆవిడకి.
ఆ సాంప్రదాయాలు. అవును. అవును.
మరి అవన్నీ పక్కన పెట్టి ఈవిడ ఈ స్థితికి దిగజారింది అనంటే, నేను చెప్పినటువంటి ఆ జీవి ఎటువంటి వాడు?
ఓకే.
నాకు తెలిసి ఆ పెద్దావిడకి హస్బెండ్ లేడు అనుకుంటున్నా.
ఓకే. అవును.
మరి ఉంటే ఆయన ప్రస్తావన ఎక్కడ మనకు రాలేదు.
ఓకే.
ఆవిడ ఒక్కటే ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే కొడుకుని వదిలి ఉండలేని స్థితి ఆ రోజుల్లో వాళ్ళు. పెళ్లి చేస్తున్నాము అని అంటే మన ఒళ్ళో పెట్టుకుంటే కుదరదు, ఇప్పటి నుంచి ఇంకొక ఆమెకి కేర్ టేకరో భర్తో అన్ని సర్వస్వం అన్నట్టుగా ఉండాలి.
అవును. ఓకే. నువ్వు. అవును.
పెళ్లి చేసిన తర్వాత అతనికి ఒక లైఫ్ ఉంటుంది.
అవును.
అంటే తల్లిని దూరంగా ఉండమని లేకపోతే కొడుకుని వదిలేయమని ఇవన్నీ నేను అస్సలు చెప్పనండి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నేను మళ్ళీ ఒక మాట చెప్తా. విష్ణుమూర్తి అవతారం చాలించి భూమి మీదకి వచ్చి వెంకటేశ్వర స్వామిగా వెలిసినప్పుడు మరి లక్ష్మీదేవి వీళ్ళందరూ పరిగెత్తుకొచ్చి స్వామి ఇలా వైకుంఠాన్ని వదిలేసి వచ్చారు ఏంటి అని అడిగితే, మరి నా పరిస్థితి ఏంటి, మీరు వచ్చారు, మీరు ఒక స్థానాన్ని వెతుక్కున్నారు, మరి నా స్థానం ఎక్కడ, నేను ఎక్కడ ఉండాలి అని అంటే ఆయన యాజ్ యూజువల్ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళవు, నువ్వు ఇక్కడే ఉంటావని ఇక్కడ పెట్టుకున్నాడు.
ఓకే.
పెట్టుకున్నప్పుడు మరి నా సంగతి ఏంటి, తమ్ముళ్ళు ఉన్నప్పుడు శంకుచక్రాలు యాజ్ యూజువల్ ఇప్పుడు ఈ జన్మలో కూడా శంకుచక్రాలుగానే ఉన్నారు.
అవును. అవును.
మరి అలాంటప్పుడు మరి నా పరిస్థితి ఏంటి నాయనా అని తల్లి అడిగినప్పుడు ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు మీకు ఏమర్థమైంది ఒక అబ్బాయిగా?
అంటే ఎవరిని ఎలా చూడాలో, ఎవరిని దగ్గర ఎవరిని దూరం చేసుకోకుండా అందరి సమానంగా ప్రాధాన్యత అనేది
భార్యని గుండెల్లో పెట్టుకుని ప్రేమించు, ముద్దుగా చూసుకో, ప్రేమించు, ప్రేమకి దూరం చేయకు.
ఓకే.
తల్లిని గౌరవంగా తల మీద పెట్టుకో. అంటే తల్లి నువ్వు నీ గౌరవాన్ని నువ్వు కోల్పోవద్దు, పెట్టుకున్నంత మాత్రాన నువ్వు అహంకారిగా ఉండకు.
ఓకే.
ఎప్పుడు ఆ స్థానాన్ని సుస్థిరం చేసుకునేటట్టుగా నువ్వు ఉండాలి.
ఓకే.
తల్లులందరికీ చెప్తున్నాను. అలాగే భార్యని నిన్ను గుండెల్లో గుడి కట్టుకుని, ఇప్పుడు చూడండి వెంకటేశ్వర స్వామికి ఇక్కడ గుడిలాగా పెడతారు, అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది, ఇక్కడ పద్మావతి, రెండు వైపులా ఉన్నప్పుడు రెండిటికి కూడా ఇలా ఫ్రేమ్స్ ఉంటాయి అక్కడ విగ్రహాలకి, దాని మించి మాలలు వేస్తారు చూడండి, రెండు చీరలు కడతారు, మాలలు వేస్తారు, ఇక్కడ పూజలు జరుగుతాయి. అంటే గుండెల్లో గుడి కట్టడం అంటారు.
ఓకే.
గుండెల్లో గుడి కట్టి నిన్ను గుండెల్లోనే ఉంచుకుని ప్రేమగా ఎంతో ఇష్టంగా నిన్ను కొలుస్తున్నప్పుడు భర్త నీ స్థానాన్ని నువ్వు ఎందుకు సుస్థిరం చేసుకోలేకపోతున్నావు?
ఓకే.
అదే టైంలో తల్లిని నువ్వు అలా గౌరవించు, భార్యను గుండెల్లో పెట్టుకుని ప్రేమించు అని నేర్పినప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ? భార్యని నెత్తి మీద పెట్టుకుంటున్నారు, తల్లిని మామూలుగా చూస్తున్నారు. ఇక్కడ ఏమైంది? స్థానభ్రంశాలు అయ్యాయి.
ఓకే.
అయినప్పుడు ఏమవుతుంది? ఈ గంగని తల మీద పెట్టుకుంటే ఏం జరిగింది? ఆవిడ విజృంభించి ముంచేస్తుంది. అప్పుడు ఆయన జటలతోటి శివుడు కట్టేసి అదుపు చేశాడు.
అవును.
అది మరి అది ఎవరు చేయాలి?
భర్త చేయాలి.
అక్కడ శివుడు చేశాడు, ఇక్కడ ఎవరు చేయాలి? భర్త చేయాలి. అంటే నీ స్థానానికి, నీ స్థానం నీకు ఇచ్చాను, ఆ స్థానాన్ని నువ్వు భద్రపరచుకో, నువ్వు ఆ స్థానాన్ని సుస్థిరం చేసుకో, పర్మనెంట్ చేసుకో. అంతేగాని దాని నుంచి నువ్వు బయటకు వచ్చి నీ గౌరవాన్ని కోల్పోయి, నేను ఇచ్చే నీ ప్రేమను కోల్పోయి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఏమవుతుంది? ఇప్పుడు అదే అయ్యింది. అలాగే తల్లి స్థానం తల్లి స్థానంలో ఉండాలి. నీకు తల మీద పెట్టుకుని నేను నీ గౌరవం ఇచ్చినప్పుడు నువ్వు మాటి మాటికి కోడల మీద చాడీలు చెప్పడాలు, అంటే నా కొడుకు నన్ను తల మీద పెట్టుకున్నాడు కాబట్టి నేను నా కోడల మీద ఏం చెప్పినా నా మాట వినేస్తాడు అనే తప్పుడు అభిప్రాయంలో ఏ తల్లి ఉండద్దు, అస్సలు ఉండద్దు.
ఓకే.
ఇంక్లూడింగ్ మీ, ఎవ్వరూ ఉండద్దు.
అవును,
అది చాలా తప్పు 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 అంతే. నీకు ఆ తల మీద స్థానం ఇచ్చినప్పుడు ఎప్పుడు నువ్వు అక్కడే ఉండాలనే విధంగా నువ్వు ప్రవర్తించాలి. ఇక్కడ రెండు లోపించాయి. రెండు లోపించినప్పుడు శివుడులాగా ఆవిడ జటలతో గంగను బంధించినట్టు ఈయన తల్లిని బంధించలేడు,
ఇటు
భార్యని గుండెల్లో పెట్టుకున్నందుకు తీసి నేలకి విసిరి కొట్టలేడు. కానీ ఇక్కడ గంగ వదిలేస్తే ఎలా అయితే ఇది విచ్ఛిన్నం ఏమంటారు విధ్వంసం సృష్టిస్తుందో, తల్లి అయినా సరే కొంత బంధన ఉండాలి.
తర్వాత భార్య అయినా సరే గుండెల్లో గుడి కట్టినంత మాత్రం అదే ఇదని పచ్చి భాషలో చెప్పాలంటే చొంగగార్చుకోకుండా అక్కడ కూడా అలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఈ రెండు కూడా చేతనవ్వాలి అని అంటే బిఫోర్ మ్యారేజ్ కొడుక్కి పెళ్ళయ్యాక ఎలా ఉండాలి అనేది నేర్పాలి. కొడుక్కి పెళ్ళయ్యాక వీళ్ళు ఎలా ఉండాలో వీళ్ళు కూడా నేర్చుకోవాలి. అలాగే అమ్మాయికి కూడా వాళ్ళు అలాగా భర్తతో నువ్వు పెళ్ళయ్యాక ఎలా నడుచుకోవాలని చెప్పి పంపాలి. లేదంటే నవేడేస్ కౌన్సిలింగ్ సెంటర్స్ వచ్చాయి, అక్కడ కౌన్సిలింగ్ ఇప్పించాలి బిఫోర్ మ్యారేజ్. మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే మేము బిఫోర్ మ్యారేజ్ ఎట్లా, మ్యారేజ్ అయిన తర్వాత మీకు ఎలా ఉంటుంది లైఫ్, మీరు ఎలా ఉండాలి, ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ మేము నేర్పిస్తాం.
ఓకే.
అది దాని ఎంతో యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఎగ్జామ్కి ముందు క్వశ్చన్ పేపర్ లీక్ అయితే ఎంత ఈజీ అండి ఎగ్జామ్.
అవును.
ఇది కూడా అంతే. ఆఫ్టర్ మ్యారేజ్ మనం ఎట్లా ఉండాలి అనేది ముందు తెలుసుకుంటే, ఇప్పుడు పక్కన పిల్లల్ని చూస్తాం, చిన్న చిన్న పిల్లలు ప్రెగ్నెంట్ గా ఉండి కంటారు, పాలిస్తారు, వాళ్ళకి అన్ని సేవలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం చూసి పెరిగినప్పుడు అదొక ఎక్స్పీరియన్స్. మనకి రేపొద్దున పిల్లలు పుడితే ఆహా ఇలా చేయాలి కావాలని నేర్చుకుని ఉంటాం. ఇది కూడా అంతే. కౌన్సిలింగ్ అనేది తీసుకుంటే మనము ఓ మనం తప్పులు జరగకుండా ఇలా ఉండాలి అనేది నేర్చుకుంటాం. అయితే ఇక్కడ ఏంటంటే బాగా వీళ్ళకి గొడవలు అవుతాయని చెప్పి మనకు చెప్తున్నారు. అసలు బ్రాహ్మణ వంశంలో పుట్టినప్పుడు బ్రాహ్మలు బ్రహ్మతో సమానము, విజ్ఞులు, మాకే అన్నీ తెలుసు, అవపోసన పట్టాము, శాస్త్రాలని, ఉపనిషత్తుల్ని, వేదాలని, మంత్రాలని ఎన్నో ఎన్నో అంటారు. అవి ఇతర కులాల వాళ్ళకి బోధించడానికి కూడా ఇష్టపడని వాళ్ళు కేటగిరీ. అలాంటి వంశంలో పుట్టిన ఒక ఆడ స్త్రీ ఇలాంటి తప్పు చేసిందంటే ఆమె బ్రహ్మత్వము, ఆమె విజ్ఞత ఎక్కడ పోయింది? నాకు తెలిసి ఆ కమ్యూనిటీలో అసలు గొడవలు జరగవనుకుంటా. ఇది విని నా లైఫ్లో ఫస్ట్ కేసు నేను ఇది వినడం.
ఓకే.
ఇలా ఇలా జరిగింది అని అంటే ఇది ఆవిడ ఎటువంటి పద్ధతిలో పెరిగింది, ఎటువంటి విధానంగా ఆవిడ బ్రతుకుతుంది, ఇవి నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే ఆవిడ గాడి తప్పింది, పద్ధతిని వదిలింది, వదిలి అత్తగారిని వదిలించుకోవాలనుకుంది. రీజనింగ్స్ చాలా చిన్న చిన్నవే చెప్తున్నారు. ఆవిడ ప్రతిదానికి సతాయిస్తుంది, చెప్పిందే చెప్తుంది, అడిగింది అడుగుతుంది, తిప్పిందే తిప్పుతుంది. ఇవన్నీ ఎవరికైనా, నాకు కూడా ఉన్నాయి, ఈ రోజుకి ఉన్నాయి. మా అత్తగారు ఎక్కడుంటే అక్కడ గదిలోకి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. ఆవిడ రాలేరని, ఆవిడ వస్తానమ్మా అన్నా సరే ఎందుకు పెద్ద ఆవిడ తిప్పడం, నేనే వెళ్ళిస్తాను. మరి అలాంటప్పుడు చిన్న వయసు వాళ్ళు తిరగడానికి ఏముంది?
అది
ఇప్పుడు నా గురించి నేను చెప్పుకోవడం కాదు, ఎంతో మంది స్త్రీలు మా లాంటి వాళ్ళు బోల్డ్ మంది అత్తగారి సేవలు, మామగారి సేవలు చేస్తూనే ఉన్నారు, ఎన్నో బాధ్యతల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏ బాధ్యతలు వీళ్ళు నిర్వర్తిస్తున్నారు? వాళ్ళ పుట్టిన ఒక పిల్లాన్ని పిల్లని పెంచుకోలేక కింద మీద పడి మొగుడిని శాపనార్థాలు పెట్టడము, అత్తగారుల్ని చంపడము, మళ్ళీనేమో అదే ఆట, కళ్ళగంతలు కట్టి దొంగ పోలీసు ఆటలు, ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి అసలు సురేష్ గారు? అంటే ఆలోచనలు పక్కదారి పట్టినప్పుడు మైండ్ ఎంత క్రిమినల్గా ఆలోచిస్తారనేది అర్థమవుతుంది.
ఏమైనా సరే ఒక మనిషిని ఎంత అడ్డంగా ఫీల్ అవుతున్నారు అనేది అర్థమవుతుంది. ఇదంతా కూడా భర్తకి అప్పుడప్పుడు చెప్పకుండానే ఉందా ఈవిడ? ఆయన ఎందుకు అంత టేక్ it ఈజీగా తీసుకున్నాడు?
తీసుకున్నారు. అవును.
ఇంకా ఆయన బావమరిది ఎవరో కూడా ఇక్కడే ఉంటాడట. మరి అతని సహాయం కూడా ఈమె తీసుకుందని ఒక పక్క నుంచి చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఇదంతా కంట్రోల్ పవర్ అనేది ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ని మనం సరిగ్గా ఆపరేట్ చేయగలిగితే అన్ని సిస్టమ్స్ కరెక్ట్గా వర్క్ చేస్తాయి. ఆ బటన్ అనేది ఆ మధ్యలో ఆ జీవి అని చెప్పాను కదా, ఆ జీవి దగ్గర ఉండాలి అనమాట. ఒకవేళ ఆ ముసలావిడికి భర్త ఉన్నా ఆయన కూడా కొంత కంట్రోల్ చేయాలి.
కొంచెం.
అసలు ఒకళ్ళు కంట్రోల్ చేస్తే మనం కంట్రోల్గా ఉండటం ఏంటనేది సిగ్గుపడాలి ఈ అత్తలు. అసలు భర్త చెప్తే వినటం, కొడుకు చెప్తే వినటం ఏంటి? మనకంటూ ఒక వ్యక్తిత్వం లేదా?
అవును.
సిగ్గులేని జీవితాన్ని జీవిస్తున్నామా మనం?
ఓకే.
మనం పెద్దరికం ఏమైంది? మనం ఎలా బిహేవ్ చేయాలి? మనం ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళమే, మనం అత్తగారులతో పడ్డవాళ్ళమే.
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా అదే కష్టం వచ్చినప్పుడు మనం ముందు ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అదే బాధను ఆ అమ్మాయికి కలిగించకూడదు, నేను కూడా మా అత్తగారిలాగా చెడ్డ పేరు తెచ్చుకోకూడదని మనం గ్రహించగలగాలి.
ఇంకిత జ్ఞానం.
గ్రహించినట్టయితే ఏ అత్తగారు కూడా బాధించదు. ఓకే, అనారోగ్య సమస్యలు ఉంటే తప్పదండి, ఇంకా అది ఆవిడ ముక్కుతున్నారు, మూలుగుతున్నారు, కదలలేరు అని అంటే ఆ బాధ నువ్వు భరించాల్సిందే, అది నీ బాధ్యత అంతే.
ఓకే.
వేరే వేరే గొడవలు అవుతున్నాయి అంటే ప్రత్యామ్నాయాలు, పరిష్కారాలు ఆలోచించాలి.
ఓకే.
అంతేగాని ఇలా దొంగ పోలీసు ఆటలాడి చంపేద్దాము, మొగుడికి చాడీలు చెప్దాము, ఇంట్లో గొడవలు పెడదామని మాత్రం అనుకోకూడదు.
అవును. ఓకే. అయితే ఇంటికి ఇల్లాలు దీపం అని చెప్పేసి దీపంతో పోలుస్తారు మేడం. అంటే ఇల్లాలు లేకపోతే దీపం లేనటువంటి ఇల్లు అని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో జరిగేటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలు కావచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా వచ్చేటువంటి డిసిషన్‌లో ఆడవారి జోక్యం ఎంతవరకు ఉండాలంటారు? దానికి ఉన్నటువంటి సెపరేట్ బౌండరీస్ ఏమైనా ఉన్నాయా మా ప్రేక్షకుల కోసం?
మీరేం చెప్తారు దానికి ఒక అబ్బాయిగా?
ఉండాలంటారు.
ఎస్.
హ్మ్.
అంటే ఇక్కడ ఒక క్లాజ్ ఏంటంటే ప్రతి స్త్రీ చదువుకోకపోయినా సరే కొంత నాలెడ్జ్ని కలిగి ఉండాలి, అవగాహన అనేది ఉండాలి ప్రతి ఒక్క విషయం మీద.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఉన్నప్పుడు మినిమం సలహా అనేది ఇవ్వగలుగుతుంది, మినిమం సహాయం అనేది ఇంట్లో చేయగలుగుతుంది.
హ్మ్. చెయ్. ఓకే.
ఇంకొకటి చెప్తా, రెండో ఫేజ్ చెప్తా దానికి.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చినప్పుడు ఆమె చదువుకోలేదు, లేదు చదువుకుంది, ఒక చదువుకోలేదు కాబట్టి ఆమెకేం తెలియదని చెప్పి బాగా దద్దమ్మని చేసి వంటింట్లో పెడతాం. ఆవిడ అక్కడ పాపం జీవితాన్ని తెల్లార్చుకుంటుంది. అదే బాగా చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని కూడా ఇటువంటి భావాలున్న ఒక కుటుంబంలోని వ్యక్తులు ఆ అమ్మాయిని అదిమేస్తే కూడా అలాగే తయారవుతుంది.
ఓకే.
అయితే భార్య అంటే కరణేషు మంత్రి అని మనకి చెప్పారు కదా.
కార్యేషు అవును.
మంత్రి అంటే ఏంటి మీరు చెప్పండి?
మొత్తం రాజ్యాన్ని చూసుకునేటువంటి మంత్రే.
రాజు ఎక్కువ, మంత్రి ఎక్కువ? అబ్సల్యూట్లీ.
అవును.
రాజు నామకే వాస్తే అంతే.
అంతే. చూస్తారంతే.
ఇప్పుడు మన మోడీ గారు కూర్చుంటారు, సలహాదారులు ఎంతమంది కదా.
ఎంతోమంది.
విధానాలు మారి ఇప్పుడు ప్రైమ్ మినిస్టరు, తర్వాత నెక్స్ట్ పదవులు అలా అలా వచ్చాయి.
హ్మ్.
వీళ్ళందరూ సలహా ఇస్తే ప్రైమ్ మినిస్టరు ఆర్డర్ మనకి అనౌన్స్ చేస్తారు కదా.
పాస్ చేస్తారు. అవును.
ప్రైమ్ మినిస్టర్ గారు ఫలానా అన్నారు, చేశారు, ఒప్పుకున్నారు, సంతకం చేశారని మనకి చెప్తారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అలాగే మంత్రి ఏ చెడ్డైనా మంచి అయినా మంత్రి చెప్తేనే రాజ్యం ముందుకెళ్తుంది.
ఓకే.
అంతే. అలాగే భార్యని మంత్రితో పోల్చారు, పోలలా మంత్రి పదవి ఇచ్చారు.
ఇచ్చారు
అంటే అర్థం ఏంటి?
ఓకే.
దద్దమ్మని చేసి ఇంట్లో పెట్టమనా? మరి ఇక్కడ పెళ్లి మంత్రాల్లో చెప్తారు మరి ఇవన్నీ తీసేయండి, శాస్త్రాల్లోంచి ఆ మంత్రాలు తీసి పారేయండి.
అవును.
అసలు ఆ మంత్రాలకు అర్థాలు తెలిసి చస్తే కదా.
ఓకే.
పంతులు మంత్రాలు చదువుతారు, చదివినప్పుడు పెళ్లి కొడుకు చెవులోకి కూడా వెళ్ళవు, పెళ్లి కూతురు చెవులోకి వెళ్ళవు, అసలు మనకి మన చెవుల్లోకి కూడా వెళ్ళవు.
అవును. ఓకే.
ఎవడెట్లా ఫోటోలు తీస్తున్నారా, ఎవరెవరు మనకు తెలిసిన వాళ్ళు వచ్చారా, ఇలా ఇలా చూస్తుంటాం. కానీ ఎవరన్నా మంత్రాలు వింటారా? వింటే ఒకళ్ళిద్దరు నాలాంటి వాళ్ళు అర్థాలు ఎవరన్నా తెలుసుకుంటున్నారా? తెలుసుకోవాలి. అసలు ఎందుకు చదువుతున్నారు?
ఓకే.
ఇలా ఉండండి అని చెప్పడానికి చదువుతారు. విని చెవిలో బుర్రలో పెట్టుకోవాలి. ఇంకా వీలైతే అర్థాన్ని వివరించి చెప్తారు. ప్రస్తుత కాల పరిస్థితులు బాగాలేదు కాబట్టి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి బాబు, ఈ మంత్రానికి అర్థం ఇది అని చెప్పాలని ప్రయత్నించిన పంతుళ్ళు కూడా విసిగిపోయి ఇలా కూర్చుంటున్నారు ఆ పక్కకి వెళ్ళి ఫోటోలు తీసుకోండి మీరని. మీరు ఫోటోలు తీసుకోవడం అయ్యాక చెప్పండి బాబు అంటున్నారు.
ఓకే.
అది అయిన తర్వాత వీళ్ళు పిలిస్తే వచ్చి కూర్చొని మిగతా తంతు చేస్తున్నారు.
ఓకే.
చాలా దయనీయమైనటువంటి స్థితి. వాళ్ళకి పంతుళ్ళకి కాదు, మనకి.
అవును.
మనం అంత డబ్బు ఇచ్చి అన్ని మండపాలు వేసుకొని పెళ్ళి వేద మంత్రాలతో జరగాలని పెద్ద పోజులుగా 10 మంది పంతులు కావాలి మాకు, వేద ఘోషలో నా పెళ్ళి అవ్వాలి అన్నాడు ఒకడు. మరి మంత్రాలు చదువుతుంటే వినడే,
ఓకే.
వినడు. మరి 10 మంది వచ్చారు, వేదాలతోటి పెళ్లి చేశారు, మరి ఆ అబ్బాయి ఏమి విన్నాడో మనకు తెలియదు. మరి తర్వాత జరుగుతూనే ఉన్నాయి. అంటే అవన్నీ కరెక్ట్గా తెలుసుకున్నట్టయితే ఎవరు విడాకులు తీసుకోరండి.
ఓకే.
అంతే. నాతి చరామి అంటే ఏంటో కూడా ఎవరికి తెలియదు. ధర్మేచ అర్థేచ కామేక్ష మోక్షేచ నాతి చరామి అంటారు.
మోక్షేచ. అవును.
అంటే అన్ని ధర్మాల్లోనూ నీతోటే నేను నడుస్తాను అని.
ఓకే.
నాతి అంటే స్త్రీ, చరామి అంటే నడుస్తానని అర్థం.
నడుస్తా.
మరి వీళ్ళు ఎందుకు పాటించరు, అసలు ఎందుకు వినరు, అర్థాలు ఎందుకు తెలుసుకోరు, తెలుసుకున్న ఎందుకు పాటించరు? అదే ఇది ఇదేనా అదనమాట. కాకపోతే రెండు దండలు వేసుకుని పోండి, ఇవన్నీ దండగా అంటా నేను.
ఓకే.
మరి మంత్రి పదవి ఇచ్చినప్పుడు భార్యకి, భార్య ఏమైనా చెప్తే ఎందుకు వినరు? పోని భర్త వింటున్నాడు అనుకోండి, ఏ ఈ చిన్నపిల్ల నీకేం తెలుసు లోపలికి వెళ్ళమ్మా అంటారు అత్తమామ.
అవును.
చిన్నపిల్ల ఏంటండి, పెళ్లి వయసు వచ్చింది, మరి చిన్నపిల్ల అయితే ఫస్ట్ నైట్ ఎందుకు చేస్తున్నారు?
ఓకే.
ఉంటే ఓ 25 ఏళ్ళు చిన్నపిల్ల వాళ్ళ దృష్టిలో.
అవును.
అదే అమ్మాయికి ఒక 50 ఏళ్ళు వచ్చినాయి, ఏ నువ్వు లోపలికి వెళ్ళు నీకేం తెలియదు.
అంతే.
మరి ఏం తెలియంది, ఫస్ట్ నైట్లు ఎన్ని అయినాయి, ఎంతమంది పిల్లలు పుట్టారు, ఎంతమందికి పాలిచ్చి పెంచింది పిల్లలకి, ఇద్దరికో ముగ్గురికో నలుగురికో, గతంలో 15 మంది పిల్లలు కూడా ఉండేవారు.
ఓకే.
ఏం తెలియకుండా ఇన్ని కాన్పులు చేసుకుని ఇన్ని పాలిచ్చి ఇన్ని పెంచి ఇన్ని చేసిందా? ఇవన్నీ ఎలా తెలిసినాయి? అవి ఎందుకు తెలియవు? తెలియనివ్వకుండా చేస్తారు, రహస్యాలు పెడతారు.
ఓకే.
కోడళ్ళకి ఏమవుతుంది, కడుపులో మంట బయలుదేరుతుంది. నన్ను అన్నిటికీ ఉపయోగించుకుంటారు కానీ రహస్యాలు పెడతారు, నన్ను వెనక్కి వెళ్ళమంటారు, నాకేం చెప్పరు. స్టిల్ టుడే చాలామంది ఇంట్లో విషయాలు భార్యలకి చెప్పరు.
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి కోపావేశాలు పెరిగిపోతున్నాయి. ఇంటికి దీపం ఇల్లాలు కోడలు ఇంట్లోకి రాగానే దీపం వెలిగించమ్మా అంటారు. అంతవరకేనా? దాని అర్థం ఏంటి అసలు? ఇంటిని ఒక బ్రైట్గా ఉండేటట్టుగా చెయ్యాలి, చేస్తుంది, ఇంటికి ఒక ఆడదిక్కు కావాలి అనేది అందుకే కదా. దీపం పెడితే ఇల్లు ఎలా వెలుతురుగా ఉంటుందో జీవితాలు కూడా అలా చేసేది ఆ భార్య, ఆ కోడలు, ఆ స్త్రీ, ఆ అమ్మాయి అని అర్థం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.